అయితే మామూలు లేదు, అదిరిపోయింది. అక్కడ పులి ఉంది. ఫ్రెండ్స్ ఎక్కడికి వచ్చాం మనం?
నేను ఇంకా పైకి అనుకున్నాను రా.
చెప్పండి. పాలధార. ఈరోజు అయితే మనం అటకేశ్వరం అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఇక్కడ చూడండి బోర్డు చూపిస్తాను మీకు.
టూరిస్ట్ సోమనాథ క్షేత్రం.
ఏ
ఓకే ఓకే.
ఏమున్నాయి?
ఏమున్నాయి?
ఆశ్రమం కూడా ఉంది ఇక్కడ. శ్రీ నాగసాయి సేవా ఆశ్రమం.
ఫ్రెండ్స్ ఎక్కడికి వచ్చాం మనం?
hatkeshwaram.
చెప్పండి అందరూ.
తుమ్మలవాయల్.
ఆ తుమ్మలకాయ కాదు ఫ్రెండ్స్, hatkeshwaram మనం.
చెప్పరా ఎక్కడికి వచ్చాం? ఎక్కడికి వచ్చాం?
ఒక షెడ్ కిందకి.
చెట్టు కింద.
అవును, ఫస్ట్ మనం చెట్టు కింద అనుకున్నాం, చెట్టు కింద ఉన్నది.
చూసారా ఫ్రెండ్స్, ఏవేవో చెప్తున్నారు, అసలు ఏరియా పేరు మాత్రం చెప్పట్లేదు.
చూడండి ఫ్రెండ్స్, టీడీపీ జెండాలు,
అది టీడీపీ జనరల్ కాదు ఫ్రెండ్స్, ఇదంతా ఏదో చెప్తారు వేస్ట్.
సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ చూపించండి.
ఎందుకురా ఇది?
వెళ్ళిపోతున్నాడు భయపడి, ఎక్కడ డబ్బులు అడుగుతామని. సార్ స్వామికి చూపించండి. స్వామి
ఫ్రెండ్స్, ఆ అబ్బాయి ఎవరో కానీ మాట్లాడుతున్నాడు, ఆ అబ్బాయిని చూపించండి.
స్వామి శివాజీ స్వామి
మాట్లాడండి
శివాజీ
స్వామి.
చెప్పండి సార్, మీరు ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
జీరో.
జీరో. ఎందుకు వచ్చారు సార్?
5 కిలోమీటర్స్ అన్నారు సార్, చూడవాడు కిలోమీటర్ కూడా లేదు.
శ్రీ లలితాదేవి. అటు సైడ్
అయిపోయింది ఇది.
పీఠం అది.
ఆపలేదు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Kbro Vlogs. ఈరోజు అయితే మేము hatkeshwaram అయితే వచ్చామన్నమాట. ఇది లింగాలఘట్ నుంచి దాదాపు ఒక 10-12 కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట. srisailam కి ఇంకా ఒక 4 కిలోమీటర్ల యువతల్లోని ఈ hatkeshwaram అనేది ఉంటుందన్నమాట. మనకు ఆ రోడ్డు వచ్చిన తర్వాత లెఫ్ట్లో వచ్చేసి hatkeshwaram ఉంటుంది, రైట్లో వచ్చేసి పాలధార పంచదార ఉంటుంది. అదైతే నెక్స్ట్ అక్కడికే వెళ్దాము, ఇది అయిపోయిన వెంబటే. ఇక్కడ చూసారు కదా, మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అనమాట. అయితే ఇక్కడ చాలా ముడుపులు ఉన్నాయి చూసారా. ఈ ముడుపులు ఏంటంటే ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు ఈ ముడుపు కడితే పిల్లలు ఉంటారని ఒక నమ్మకం అనమాట. చాలామంది నమ్ముతారు. ఇప్పుడు మేమైతే మార్నింగ్ వచ్చి ఒక 8, 8:30 అవుతుంది, లేదంటే ఇంకా భక్తులు ఎక్కువ ఉండేటోళ్ళు. కానీ మేము మార్నింగ్ మార్నింగ్ వచ్చేసాం కాబట్టి ఇక్కడ ఎవరు లేరనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేమే వచ్చాము. ఇంకా కొంతమంది అయితే ఉన్నారు, కానీ అక్కడ చుట్టూ శివాలయం ఉంది కదా, అక్కడ దర్శనానికి అయితే వెళ్ళారనమాట. చూసారు కదా చెట్టు అయితే ఎంత భయంకరంగా ఉందో. నిజంగా అయితే మాకే గూస్ బంప్స్ వచ్చాయన్నమాట చెట్టుని చూడగల ఫస్ట్ ఫస్ట్ అంత భయంకరంగా ఉంటుంది చెట్టు అయితే అమ్మవారిలాగా. అయితే ఇక్కడ చూసారు కదా, అక్కడ వచ్చేసి శివాలయం ఉంటుంది. అక్కడ కూడా దండం పెట్టుకుని మేమైతే పాలధార పంచదారకి అయితే వెళ్ళబోతున్నాము. ప్రజెంట్ అయితే వీళ్ళకి మా ఫ్రెండ్ వాళ్ళకైతే మ్యారేజ్ అయ్యి 2 years అవుతుంది. ఇప్పుడు వరకు పిల్లలు లేరని చెప్పేసి వీళ్ళైతే ముడుపు అయితే కడుతున్నారనమాట. అసలు 2 yearsకి పిల్లలు లేకపోవడం అనేది పెద్ద మ్యాటరే కాదు. కానీ మన వాళ్ళు ఉంటారు కదా పాతకాలపు మనుషులు, వాళ్ళు ఏమంటారంటే ఇంకా లేదు ఇంకా లేదని చాలా దొబ్బుతూ ఉంటారనమాట. కాబట్టి వాళ్ళు మాటలు పడలేక చేయలేక వీళ్ళైతే చాలా బాధపడి ప్రజెంట్ ఈ ముడుపు అయితే కడుతున్నారనమాట.
శంభో శంకర్.
ఖచ్చితంగా కలుగుతారని అక్కడ వాళ్ళందరూ భక్తులు అంటే చాలామంది వస్తూ ఉంటారు కదా, వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ మనం అయితే శివాలయానికి వచ్చేసాం అనమాట. ఇక్కడైతే వీడియో పర్మిషన్ లేదని ఆయన చెప్పాడు. ఇంకా నేనైతే అక్కడికి వీడియో పర్మిషన్ లేదంటే నేను బయటకు వచ్చేసాను అనమాట.
ఏ కొండముచ్చు.
అది జరిగింది. ఇక్కడైతే మనకి చూసారు కదా మంకీస్ చాలా ఉన్నాయి ఇక్కడ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం పాలధార పంచదారకి వెళ్ళిపోయి వీడియో అయితే షూట్ చేద్దాం.
దర్శనం బాగా అయిందా?
మామూలుగా అయిందా? 5 కిలోమీటర్లు నడిచాను స్వామి ఇప్పుడే.
ఓకే, 5 కిలోమీటర్లా?
అసలు మామూలుగా 5 దగ్గరే కట్టుకూడదా ప్లాట్స్ కట్టే విధానం కట్టుకోవాలన్నా కడతాడు.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే పాలధార పంచదారకి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. కిందకి వెళ్ళాలి. ఏ మనం ఎక్కడికి వెళ్తున్నారా? పాలధార పంచదార. గట్టి చెప్పండి. పాలధార పంచదార.
పాలు వస్తే పంచదార ఇస్తారు అక్కడ కింద.
ఓకే.
చాలా పెద్ద లోయ ఉంది. ఏంట్రా మొత్తం చెత్త చెత్త వేసేసారు. ఇంకా కిందకి వెళ్ళాలా?
అక్కడ దాకా వెళ్ళొచ్చు.
రండి రండి రండి, ఫాస్ట్ ఫాస్ట్ ఫ్రెండ్స్, ఇంకా కిందకి వెళ్ళాలంట. సో ఫ్రెండ్స్, మనం అయితే ఫైనల్గా పాలధార పంచదారగా అయితే వచ్చేసాం అనమాట. మనం కిందకి వెళ్తే ఇదే పాలధార పంచదార. అప్పుడు పెద్ద వాటర్ ఫాల్స్ అయితే పారేదనమాట. ఇప్పుడు
ఏమి ఎక్స్పెక్ట్ చేసాము?
షాపులన్నీ మూసేశారు. ఈ రోడ్లో ఈరోజు ఓట్ల ఎలక్షన్ కాబట్టి ఎవరు కూడా భక్తులు కూడా పెద్దగా రాలేదు. ఇదే పాలధార పంచదార.
ఓటేయకుండా వచ్చాం ఫ్రెండ్.
అయితే ఇంతకుముందు ఇక్కడ వాటర్ వచ్చేసి తీయగా ఉండేవి అని అనేటోళ్ళు, కానీ ఇప్పుడు ప్రజెంట్ మేము తాగి చూసాము, అంత నార్మల్గా అనిపించే నాకైతే ఇదనమాట.
అలాగే ఎట్టుకో, ఇలాగ వేస్తాను నేను నీళ్ళు.
ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మేము ముందు ఉంటాను. నెక్స్ట్ వీడియోలో రుద్ర పార్క్తో మళ్ళీ కలుద్దాం.
ఎంజాయ్ పండుగ ఈరోజు.
ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ కొంచెం సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఎంజాయ్ పండుగ.
బాయ్.